ఒక యువకుడు రాజప్రస్థానంలో దేవుని ధ్యానిస్తూ నడుస్తున్నాడు. అతను ఏం ఆలోచిస్తున్నాడంటే, గత రాత్రి వారి నాన్నగారు ఏం చెప్పారంటే, దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రేమించి ధ్యానించి ప్రార్థిస్తే, మనస్ఫూర్తిగా మనం గనక అడిగితే దేవుడు జవాబిస్తాడు అని చెప్పాడు. ఆయన మనకు కనిపిస్తారు అని చెప్పాడు. మోషేతో మాట్లాడినట్లు ముఖాముఖిగా మనతో మాట్లాడతారు అని చెప్పారు. ఇంకా మరింత పరిపూర్ణమైన అనుబంధం ఏర్పరచుకుంటే ఆయన పరలోక రాజ్య ప్రత్యక్షత కూడా మనకి అనుగ్రహిస్తాడు. దేవుణ్ణి మనం అడగాలి గాని ఆయన అన్నీ ఇస్తాడు అని ఒక తండ్రి కొడుకు చెప్పాడు. ఆ కొడుకు ఆలోచిస్తూ నడుస్తూ ఉన్నాడు. రాజప్రస్థానంలో నడుస్తున్నాడు. ఎందుకంటే అతను ఒక రాజకుమారుడు. ఆ తండ్రి ఇంకా ఇలా చెప్పాడు, దేవుణ్ణి ధ్యానించటం ప్రార్థించటం అంటే పనిపాటలు మాని అన్నపానీయాలు మానేసి దేవుని మందిరంలో గడపటం కాదు. నిలబడినా కూర్చున్నా పని చేస్తున్నా ఆయనను ధ్యానిస్తూ ఆయన ధర్మశాస్త్ర విధులను ఆలోచిస్తూ ఆయన మన జీవితాల్లో ఇంతవరకు చేసిన ఘనమైన కార్యాలకు దేవుని స్తుతిస్తూ కృతజ్ఞత కలిగి ఉండటమే అని చెప్పాడు. ఆ తండ్రి చెప్పిన ఈ మాటలు ఆ కుర్రవాడి ఆలోచనలో మారుమోగిపోతున్నాయి. అలా రాజప్రస్థానంలో నడుస్తూ ఆలోచిస్తూ ఆ తండ్రి చెప్పిన మాటలు నిజమా కాదా అని అనుకుంటూ అటు ఇటు నడుస్తున్నాడు. నిజంగా దేవుడు మాట్లాడేవాడే కనుకైతే తను చనిపోయేలోగా దేవుణ్ణి ఒక్కసారైనా చూడాలి. ఆ పరలోక రాజ్య మహిమను ఈ లోకంలోనే ఉండి నేను చూడాలి. అందుకే రాజప్రస్థానంలో నడుస్తున్నా సరే ఈ ఆలోచన చేస్తూ దేవుని ధ్యానిస్తూ ఉన్నాడు. ఇలా ధ్యానిస్తూ ఉండగానే, దేవుడి గురించి ఆలోచిస్తూ ఉండగానే దేవుని ఆత్మ ఆ యువకుని హృదయంలో తెలియని, ఎన్నడూ అనుభవించని చల్లని మెత్తని అనుభూతిని కలిగించింది. ఆత్మావశుడైపోయాడు. దేవుని ఆత్మ ఆ యువకుని మీదకొచ్చింది. ఇంతలో పరలోకం తెరవబడింది. ఇదిగో ఒక దివ్య మహిమగల సింహాసనం అత్యున్నతమైన స్థానంలో ఉంది. దాని మీద గొప్ప తేజోమయుడైన ఒక గొప్ప వ్యక్తి కూర్చుని ఉన్నాడు. ఆయన దేవాది దేవుడు అని ఆ కుర్రవాడికి తెలిసిపోయింది. ఆ దర్శనాన్ని ఇంకా చూస్తూనే ఉన్నాడు ఆ యువకుడు. ఆయన చొక్కాయి పరలోకంలో ఉన్న నిజమైన దేవాలయాలు మొత్తం నిండిపోయి ఉన్నాయి. ఆయనకు పైగా సెరాపులు కెరాబులు అనేకమైన జీవులు ఎగురుతూ కనిపించాయి. వారికి ఆరు రెక్కలు ఉన్నాయి. రెండు రెక్కలతో తమ కాళ్ళు ఒళ్ళు కనపడకుండా దాచుకున్నాయి. రెండు రెక్కలతో దేవుని మహిమను చూడలేక తన ముఖాన్ని కప్పుకున్నాయి. మరి రెండు రెక్కలతో ఎగురుకుంటూ సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు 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 అంటూ, ఇంకా సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదంటూ గాన ప్రతిగానములు చేసుకుంటూ దేవుని చుట్టూ ఆ సెరాపులు కెరాబులు దేవాది దేవదూతలు తిరుగుతూ ఉన్నాయి. వారు అలా స్తుతిస్తూ ఉంటుంటే వారి అరుపులకి దేవాలయపు గడపలు కమ్మెలు అదిరిపోతున్నాయి. ఇదంతా ఆ యువకుడు దర్శనంలో చూస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆ దివ్య దర్శనం ఆ యువకుడు చూశాడో వెంటనే మోకరించి గుండెలు బాదుకొని అరుస్తున్నాడు, అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు కలిగిన మనుష్యుడిని కదా, నేను ఇంత పవిత్రమైన మనుషుల మధ్య ఉంటూ దేవాది దేవుణ్ణి చూస్తున్నాను కదా, దేవుణ్ణి చూసిన వ్యక్తి ఎవడు బ్రతకడు కదా, అది కూడా నేను అపవిత్రమైన పెదవులతో నేను దేవుణ్ణి చూశాను, ఇక నేను చనిపోతానేమో, అయ్యో ఇప్పుడు నేను నశించిపోతున్నాను అంటూ గుండెలు బాదుకుని ఏడుస్తున్నాడు. ఇంతలో సెరాపుల్లో ఒకడు ఎగురుకుంటూ తన దగ్గరకు వచ్చి దేవుని బలిపీఠం మీద ఉన్న కొన్ని నిప్పులను పట్టుకరతో పట్టుకొని ఆ యువకుని దగ్గరకు వచ్చి ఆ యవ్వనస్తుని అపవిత్రమైన పెదాలకు అంటించి ఇలా అంటున్నాడు, ఇది దేవుని పవిత్రమైన బలిపీఠం మీద ఉన్న పరిశుద్ధమైన నిప్పులు నీ పెదాలకు తగిలాయి కాబట్టి ఇప్పుడు నీ పాపాలన్నీ ప్రాయశ్చిత్తం చేయబడ్డాయి, ఇప్పుడు నీవు పవిత్రుడవైపోయావు, ఇక ఏడవటం ఆపేసేయ్ అన్నాడు. వెంటనే ఆ యువకుడు ఏడుపు ఆపేశాడు. ఆ యువకుడు ఇంకా దర్శనాన్ని చూస్తూనే ఉన్నాడు. అక్కడ పరలోక రాజ్యములో దేవుని యొక్క ఆలోచన సభ ప్రారంభమైంది. అందరూ దేవుని ఎదుట సాగిలపడి కూర్చొని ఉన్నారు. అందరూ దేవుని స్తుతిస్తూ మౌనంగా నిలబడి ఉన్నారు. అప్పుడు సర్వోన్నతుడైన దేవాది దేవుడు అడుగుచున్నాడు, నా పని చేయటానికి నేను ఎవరిని పంపించాలి? మీలో ఎవరు వెళతాడు? ఎవరు భూమి మీదకి వెళ్ళి నా మాట ప్రజలకు చెబుతాడు అని దేవాది దేవుడు అంటున్నాడు. వెంటనే ఆ యువకుడు ఆ దేవుని సభలోకి మధ్యలోకి ప్రవేశించి, క్షమించండి, నేను వెళతాను, నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను పంపించండి అని అన్నాడు. ఆ యువకుడు రాజకుమారుడైనప్పటికీ రాజైనప్పటికీ కూడా నేను వెళ్తాను, నేను ఆ దేవాది దేవుణ్ణి పని చేస్తాను, అంత గొప్ప వ్యక్తి పని చేసే అదృష్టం నాకివ్వండి అనుకుంటూ ఆ సభలో ఆ యువకుడు మాట్లాడుతున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, సరే నేను నిన్ను పంపుతాను, కానీ నీ మాట వినకుండా నిన్ను కొట్టి తిట్టి అవమానిస్తారు, వాటిని భరించటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అన్నాడు దేవుడు. అయ్యా, అవసరమైతే నీ కోసం ప్రాణమైన పెట్టడానికి నేను సిద్ధంగానే ఉన్నాడు ఆ యువకుడు. అయితే వెళ్ళి నీ పని మొదలుపెట్టు అన్నాడు దేవుడు. ఆ యువకుడు ఇంకా అడుగుతున్నాడు, అయ్యా నేను వెళ్ళి వారికి ఏమని చెప్పాలి? అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, మీరు నిత్యము వింటారు కానీ గ్రహింపరు, నిత్యము నా కార్యాలు చూస్తారు కానీ వాటిని మీరు అర్థాన్ని గ్రహించరు. నీవు అలా పలికే కొద్దీ వారి హృదయాలు కొవ్వి, వారి హృదయాలు చెవులు మందగించి వారి కళ్ళు మూసుకుపోతాయి అన్నారు. అయ్యా, ఇలా ఎంతకాలం అని ఆ యవ్వనస్తుడు అడిగిన మాటకు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నివాసాలు లేక పట్టణాలు గ్రామాలు బోడిగా అయిపోతాయి, దేశమంతా బీడు భూమిగా మారిపోయే వరకు ఈ దేశం నుండి మనుషులు దూరంగా కొనిపోబడి దేశము ప్రజలు లేక అడవిలా మారిపోయే వరకు చెట్లు నరికేసిన తర్వాత కేవలం మొద్దు మాత్రమే మిగిలినట్టు ఉంటుంది. అలా మారిన తరువాత ఆ మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుడుతుంది అన్నాడు. ఇదంతా ఆ యువకుడు దర్శనంలో చూస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా దర్శనం ఆగిపోయింది. కానీ ఆ యవ్వనస్తుడు గుండెలు బాదుకుని ఏడుస్తూనే ఉన్నాడు. అక్కడ సైనికులు, తండ్రి రాజుగారు వచ్చి ఏం జరిగింది, ఏం జరిగిందని రాజ్యప్రస్థానంలో ఏడుస్తున్న ఆ యువకుడిని అడిగాడు. ఆ దర్శనాన్నంతా ఆ యువకుడు తండ్రి అయిన రాజుకు చెప్పాడు. ఆ యువకుడి పేరే యెషయా, ఆ తండ్రి పేరు ఆమోజు. స్నేహితుడా, నిజానికి ఇది యేసుక్రీస్తు ప్రభువారి గురించిన మొదటి రాకడను గుర్చిన దర్శనం. కానీ ఇది మొదట యెషయాకి చూపించి ఆయన తన సేవకు పిలుచుకున్నాడు దేవుడు. ఇలా ప్రారంభించిన పరిచర్య సుమారుగా అరవై నాలుగు సంవత్సరాలు నాలుగు రాజులు కాలంలో చేసి గొప్ప గొప్ప కార్యాలు చేసి ఐదో రాజు కాలంలో హతసాక్షి అయిపోయాడు యెషయా. తాను దేవుడికిచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. నీవు కూడా దేవుడికి ఎన్నో వాగ్దానాలు ఇచ్చుంటావు కదా, ఎన్నోసార్లు మాట ఇచ్చుంటావు కదా, మరి నిలబెట్టుకున్నావా? ఆలోచించి ప్రయాణం మొదలుపెట్టు. ఈ ప్రయాణం అద్భుతాలతోనూ, ఈ ప్రయాణం అత్యున్నతంగాను, ఈ ప్రయాణం దేవుని మహిమపరిచే విధంగానూ సాగటానికి సిద్ధంగా ఉంది. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా?